ఆ సంఘం ఐక్యతగా ఉండాలని చెప్పారు 4వ అధ్యాయంలో. ఆత్మ కలిగించే ఐక్యత. ఐక్యత లేకపోతే పని పాడైపోతుంది. అపవాది ఎప్పుడు కూడా సంఘాలు పాడు చేసేది ఎందుకో తెలుసా అండి? చేసే మంచి పనులు ఆపేయాలంటే ఏం చేయాలి? ఐక్యత మీద కొట్టాలంటే. ఐక్యత మీద ఎప్పుడైతే కొట్టాడో అంతే, చేయాల్సిన మంచి పనులన్నీ ఏమైపోతాయి? ఆగిపోతాయి. అందుకే నేను చెప్తాను, ఎక్కడ పని ప్రారంభించబడిందో, సంఘం ఎక్కడైతే పని స్టార్ట్ చేసిందో అక్కడ సమస్యలు పెట్టడానికి అపవాది ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఎప్పుడైతే ప్రయత్నాలు చేస్తాడో ఆ ప్రయత్నాలు గుర్తించి క్రైస్తవులందరూ, సంఘం అందరూ కూడా ఐక్యత కలిగి ఉండాలన్నమాట. ఐక్యతను పోగొట్టుకోకూడదు. మీకు అర్థమైందా? అందుకని స్థానిక సంఘం ద్వారా దేవుడు తనను మహింపరచబడాలని కోరుకుంటున్నాడు. ఆ రీతిగా సంఘము ద్వారా తన జ్ఞానం వెళ్ళాలని ఉద్దేశించాడు. ఐక్యత ఉండాలి. సంఘానికి ఏముండాలి? రక్షణ పొందిన వాళ్ళందరూ ఐక్యత ఉండాలి, ఒకటిగా.